జీవ వైవిధ్య పరిరక్షణలో మానవాళికి మేలు చేసే సముద్ర జీవుల్లో తాబేళ్ల పాత్ర ఎంతో కీలకం. అయితే మానవ చర్యలు ప్రకృతిలో పరిణామాలతో చాలా కూర్మాలు అంతరించిపోతుండడం ఆందోళనకరం. ఇదే సమయంలో రాష్ట్ర తీరంలో ఆలివ్ రిడ్లే తాబేళ్లు పురుడు పోసుకోవడం శుభపరిణామం. ఇంతకీ బుజ్జి తాబేళ్ల పిల్లలు ఎక్కడ పుడుతున్నాయి, వాటిని ఎలా సంరక్షిస్తున్నారో తెలుసుకుందాం రండి.
సహజ సిద్ధంగా ఏర్పడిన మడ అడవుల సోయగాలు ఒకవైపు, కృష్ణానది బంగాళాఖాతంలో కలిసే చోట పవిత్ర సంగమం మరోవైపు. ఇంతటి మనోహరమైన ప్రాంతంలోనే ఆలివ్ రిడ్లే తాబేళ్లు ఊపిరి పోసుకుంటున్నాయి. తాబేలు పిల్లలకు జన్మనివ్వడం అంత సులభమేమీ కాదు. సంతతిని పెంపొందించుకోవడం కోసం ప్రతి ఏడాది జనవరి నుంచి ఏప్రిల్ చివరి వరకు రాత్రి సమయాల్లో ఎన్నో మైళ్ల దూరం ప్రయాణించి చివరకు నాగాయలంక బీచ్కు చేరుకుంటుంది. కష్టపడి ఇసుకను తవ్వి గుడ్లు పెట్టి ఎవ్వరికీ కనపడకుండా కప్పేసి వెళ్లిపోతుంది. ఒక తాబేలు ఒకే విడతలో అరవై నుంచి నూట ఇరవై వరకు గుడ్లు పెట్టి ఆశ్చర్యపరుస్తుంది. తాబేళ్లు పెట్టిన గుడ్లు అడవి పందులు, నక్కలు, ఇతర జంతువులు తినేస్తుంటాయి. అందుకే వాటిని సంరక్షించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంది. అటవీశాఖ, అవనిగడ్డ వన్యప్రాణి సంరక్షణ విభాగం అధికారుల భాగస్వామ్యంతో నాగాయలంక, పాలకాయతిప్ప, సంగమేశ్వరం, సోర్లగొంది, ఈలచెట్ల దిబ్బలో ఆలివ్ రిడ్లే తాబేళ్ల గుడ్ల సేకరణ, సంరక్షణ, పునరుత్పత్తి కేంద్రాలను ఏర్పాటు చేసి తాబేళ్లను కంటికి రెప్పలా కాపాడుతున్నారు. ఈ ప్రక్రియ ఎలా సాగుతుంది, ఇప్పటివరకు ఎన్ని తాబేళ్ల పిల్లలను సంరక్షించారో అవనిగడ్డ ఫారెస్ట్ రేంజ్ అధికారి వివరించారు.
ఎప్పుడైతే తాబేలు నైట్ టైం వచ్చి గుడ్లు పెడుతుందో, వీళ్ళు ఆ క్యాంపులో ఉన్నటువంటి మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ రాత్రంతా కూడా సముద్ర తీరం అంతా కూడా గస్తీ కాస్తూ ఉంటారు. ఆ గస్తీ కాసినప్పుడు తాబేలు వెళ్ళిన ఆనవాళ్ళను బట్టి ఇక్కడ గుడ్డు పెట్టిందని వాళ్ళు తెలుసుకుని అది ఎంత లోతులో గుడ్లు పెట్టిందో ఆ గుడ్లన్నీ తీసి దాన్ని స్కేల్ తోటి కానీ స్టిక్తో కానీ కొలుచుకుని అవన్నీ ఒక బ్యాగ్లో కలెక్ట్ చేసుకుని వచ్చి ఇక్కడ ఏదైతే క్యాంప్ పెట్టామో నెస్టింగ్ సెంటర్ అక్కడ దాన్ని వాటిని సంరక్షణ చేస్తుంటారు. ఈ గుడ్లు మళ్ళీ నలభై ఐదు రోజుల నుంచి యాభై రోజుల పాటు వాటిని మనం సంరక్షించిన తర్వాత పిల్లలన్నీ పొదిగిన తర్వాత వాటిని బయట వదిలేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా అప్పుడే దగ్గర దగ్గర నలభై వేల గుడ్లు కలెక్ట్ చేయడం జరిగింది. సుమారు వెయ్యి పిల్లలు కూడా అప్పుడే బయటికి పొదిగి బయటికి వెళ్ళిపోవడం జరిగింది.
చేపల వేట సమయంలో మత్స్యకారుల వలలో పడటం, బోటు ఫ్యాన్ రెక్కలు తగలడంతో వేలాది తాబేళ్లు మృత్యువాత పడుతున్నాయి. అందుకే తాబేళ్లు ఒడ్డుకు వచ్చే రోజుల్లో నిషేధిత వలలు వాడకుండా అన్ని శాఖల అధికారులు చర్యలు తీసుకుంటున్నారు.